వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్య ఆర్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్య త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీమాత్రే నమః. మనం చతుర్థ స్కంధం ఈ అధ్యాయాల్లో ఉన్నాం. ఇవాళ చతుర్థ స్కంధం పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నిన్న మనం ఏమన్నాము అంటే, హరేరంశస్తథా ప్రోక్త భవతా మునిసత్తమ అన్యేచ ఏ అంశా దేవానాం యత్ర జాతాస్తు తాన్ వద అని అడిగాడు ఆయన. అంటే వసుదేవుడు కశ్యపుడి అంశంలో పుట్టాడు, శ్రీమన్నారాయణమూర్తి అంశంలో కృష్ణ పరమాత్మ జన్మించారు అని రెండు మాటలు చెప్పారు. తక్కువ వాళ్ళందరూ ఎవరెవరి అంశంలో ఎవరెవరు పుట్టారో వాటిని కూడా మాకు చెప్పండి, వింటాము అన్నాడు జనమేజయ మహారాజు. వ్యాసుడు దాని గురించి సమాధానం చెబుతూ సంక్షిప్తంగా వాళ్ళ వాళ్ళ అవతార కథలన్నీ చెబుతున్నారు. తానహం సంప్రమక్ష్యామి సంక్షేపేణ శృణుస్వ తాన్. ఒకటి, కశ్యపుడి యొక్క అంశంతో వసుదేవుడు, అదితి యొక్క అంశంతో దేవకి, అనంతుడి యొక్క అంశంతో బలదేవుడు, ధర్మసుతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఎవడైతే ఉన్నాడో వాడు దీనిలో ధర్మసుత. అలాగే తస్య అంశ వాసుదేవస్తు, శ్రీమన్నారాయణుడి యొక్క అంశాంశగా ఉండేటువంటి వాడు వాసుదేవ పరమాత్మ. నరనారాయణుడు వాళ్ళిద్దరూ నరుడి యొక్క అన్నగారైనటువంటి నారాయణుడే ఇక్కడ దీనిలో పుట్టారు. కృష్ణార్జునులుగా పుట్టిన వాళ్ళు నరనారాయణులే అన్నారు. యుధిష్ఠిరుడు ధర్మరాజు యొక్క అంశతోది, వాయువు యొక్క అంశతో భీముడు, అశ్వినీ దేవతల యొక్క అనుగ్రహంతో అంశాలతోటి మాద్రీపుత్రులైనటువంటి నకుల సహదేవులు, సూర్యుడి యొక్క అంశతో కర్ణుడు, ధర్ముడి యొక్క అంశతో విదురుడు, యమధర్మరాజు యొక్క అంశతో ద్రోణుడు బృహస్పతి యొక్క అంశతో పుట్టారని, వాళ్ళ యొక్క సుతుడు ద్రోణాచార్య కుమారుడైనటువంటి అశ్వత్థామ శివాంశంతో జన్మించాడు. తత్సుతస్తు శివాంశ జహాన్. సముద్ర శంతను ప్రోక్త గంగా భార్యామతా బుధై. సముద్రుడు శంతనుడుగా పుట్టాడు. ఆవిడ భార్య గంగాదేవి ఈ భూలోకంలో కూడా గంగా అనే పేరుతోటి మనుష్య స్త్రీగా వచ్చింది. దేవకస్తు సమాఖ్యాత గంధర్వపతి ఆగమే. వసువు భీష్మ, ఒక అసువుల్లో వసువుల్లో అష్టవసువుల్లోనూ ఉండేటువంటి ఒక వసువే భీష్మాచార్యులుగా జన్మించారు. విరాట మహారాజు ఎవరు అంటే సామాన్యంగా ఉండడు, మరుద్గణ, మరుద్గణమే విరాట మహారాజుగా పుట్టాడు. అరిష్టుడి యొక్క కుమారుడు హంసుడు, వాడే ధృతరాష్ట్రుడుగా జన్మించాడు. మరుద్గణమే కృపాచార్యుడిగా జన్మించారు. కృతవర్మ ఇంకొక మరుద్గణంలో ఇంకొక అవతారం. దుర్యోధనుడు సాక్షాత్తు కలిపురుషుడు యొక్క అవతారం.
దుర్యోధన కలేరంశ శకునం విద్యతి ద్వాపరం, ద్వాపర యుగమే శకునుడిగా పుట్టాడు అని. సోమపుత్ర సువర్చాఖ్య సోమప్రరుహు ఉదాహృత, పావకాంశంగా అగ్నిహోత్రుడి యొక్క అంశతో ధృష్టద్యుమ్నుడు పుట్టాడు. అలాగే సనత్కుమారుడి యొక్క అంశంతో ప్రద్యుమ్నుడు జన్మించాడు. వరుణదేవుడి యొక్క అంశతో ద్రుపదుడు, ద్రౌపది, లక్ష్మీ అమ్మవారి యొక్క అంశతోటి వాళ్ళిద్దరూ జన్మించారు. ద్రౌపది తనయులు ఐదుగురు, వాళ్ళందరూ కూడా విశ్వేదేవ దేవతల యొక్క అంశాలతో జన్మించారు అన్నాడు. సిద్ధి అనే దేవత కుంతీదేవిగా వచ్చింది. ధృతి అనే దేవత మాద్రీదేవిగా వచ్చింది. మతి అనే శక్తి గాంధారీదేవిగా పుట్టింది. కుంతి సిద్ధి ధృతిర్మాద్రి మతిర్గంధార రాజజ కృష్ణపత్యస్తథా సర్వాహ దేవవారాంగనా స్మృతాహ. ఇదివరకు అనుకున్నవే మనం, కృష్ణుడి యొక్క భార్యలు అందరూ దేవతా వారాంగనలు అంటే అప్సర స్త్రీలు, అక్కడ వేశ్యాశిఖామణులు అందరూ ఇక్కడ భార్యలుగా జన్మించారు ఆ వరప్రభావం చేత. ద్వాపర యుగంలో మీకు అందరికీ నేను భర్తగా ఉండి అనుగ్రహిస్తాను అన్నారు కనుక వాళ్ళందరూ దేవ వారాంగనులందరూ కృష్ణభక్తులుగా జన్మించారు. రాజులందరూ కూడా అసురాహ శక్రనోదితాహ, ఇంద్రుడి యొక్క ఆజ్ఞ మేరకు అసురులందరూ కూడా రాజులుగా పుట్టారు. హిరణ్యకశిపు యొక్క అంశంతో శిశుపాలుడు జన్మించాడు. విప్రచిత్తి యొక్క అంశంతో జరాసంధుడు వచ్చాడు. ప్రహ్లాదుడి యొక్క అంశంతో శల్యుడు వచ్చాడు. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది శల్యుడి యొక్క కథ చూస్తే. శల్యుడు దుర్యోధన పక్ష అక్కడ ఉన్నాడు, దుర్యోధనుడి సేనలో ఉన్నాడు అది, కానీ వాడు ప్రహ్లాద కుమారుడు యొక్క అంశంతో పుట్టాడు. అంటే పాండవ సహాయం చేయడం కోసమే ఉన్నాడు శత్రుపక్షంలో ఉన్నప్పటికీ కూడా. శల్య ప్రహ్లాద ఇత్యపి కాలనేమి తథా కంసః, కంసుడు కాలనేమి యొక్క అంశం. కేసి అనే రాక్షసుడు హయశిరాహ, హయగ్రీవుడి యొక్క అవతారం. అరిష్టుడు బలిపుత్ర. అలాగే అనుహ్లాద అనేటువంటి వాడు దృష్టకేతువుగా పుట్టాడు. భగదత్తుడుగా భాస్కరుడు పుట్టాడు. ఈ రకంగా అప్పుడు ఖరదూషణాదులు అనే వరావతారంలో ఎవరు అనుకున్నామో వారు ఖరుడు అనేవాడు ధేనుకాసురుడుగా పుట్టాడు. వారాహుడు కిశోరుడు అనే ఇద్దరు రాక్షసులు పరమ దారుణమైనటువంటి స్వభావం గలవాడు. వాళ్ళిద్దరూ ఇక్కడ చాణూరుడు ముష్టికుడు అనే రాక్షసులుగా మళ్ళీ పుట్టారు. మలౌ తావేవ సంజాతౌ ఖ్యాతౌ చాణూర ముష్టికౌ. వితిపుత్ర తథా అరిష్ట గజ కువలయాభిధ, కువలయాపీడము అనేటువంటి పేరు కలిగిన ఏనుగుందే అది దితిపుత్రుడైన అరిష్టుడు అనేటువంటి వాడు ఆ ఏనుగుగా జన్మించాడు. అలాగే బలిపుత్రి బకీ అనే పేరుతో పుట్టాడు. ఆ బకీ యొక్క తమ్ముడే బకాసురుడు. వాడిని కూడా భీముడు సంహరించాడు. బకాసుర వధ తెలిసిందే. అలాగే యమహ రుద్రహ తథా కామః క్రోధః ఈ నాలుగు అంశాలు కలిపి ద్రోణపుత్రుడైనటువంటి అశ్వత్థామగా పుట్టాడు.
కేవలం ఒక అంశతో కాదు ఆ మహానుభావుడు. యమో రుద్రస్తథా కామ క్రోధశ్చైవ చతుర్థక తేషాం అంశైస్తు సంజాత ద్రోణపుత్రో మహాబల. అశ్వత్థామ అంతటి గొప్పవాడు అన్నాడు. అంశావతరణంలో రాక్షసులందరూ ఈ రకంగా జన్మించారు. కారణం ఏమిటి అంటే క్షితి భార అవతారణే, భూమి యొక్క భారాన్ని తగ్గించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని వీరందరూ ఇక్కడ పెట్టారు. అంశావతరణం చేశాం. బ్రహ్మాది దేవతలందరూ కూడా శ్రీహరిని ప్రార్థిస్తే హరిడో వాళ్ళందరూ కూడా అనుగ్రహించి ఆయనకు ఒక 2 కేశములను ఇచ్చాడు హరిగారు. అంటే శ్రీమన్నారాయణమూర్తి ఓ తెల్ల వెంట్రుకోటి నల్ల వెంట్రుకోటి 2 వెంట్రుకలు ఇచ్చట్టు ఆయన. హరినాచ తదా దత్తౌ కేశవు ఖలు సితాసితౌ అని. ఓ తెల్ల వెంట్రుక ఓ నల్ల వెంట్రుకను. ఆ తెల్ల వెంట్రుక ఎవరంటే కృష్ణ పరమాత్మ, అది నల్ల వెంట్రుక. తెల్ల వెంట్రుక బలరాముడు. శ్యామవర్ణస్తత కృష్ణ శ్వేత సంకర్షణస్తథ. కృష్ణ పరమాత్మ సంకర్షుడు భారావతరణం కోసం దేవాంశ సంభవంగా భూలోకంలోకి వచ్చారు. ఇదంతా మా ఎందుకు లేను ఎలా పుట్టితే మాకేం దీనివల్ల ఉపయోగం ఏమిటి అంటే ఫలశ్రుతి మొత్తం ఎందుకు చెబుతున్నారు. అంశావతరణం చేయితత్ శృణోతి భక్తి భావత సర్వపాప వినిర్ముక్త మోదతే స్వజనైర్వృత అని సంకల్పం ఫలశ్రుతి చెప్పారు. ఇలాంటి దేవతలందరూ అంశావతారాల్లో భూలోకంలో అవతరించిన గాథ ఎవరు వింటారో వాళ్ళకి పాపాలన్నీ పోయి తన బంధువర్గంతో అందరితోటి కూడా వాళ్ళు సుఖంగా ఉంటారు అని ఫలశ్రుతి చెప్పారు. స్వజనైర్వృత మోదతే, తమ వాళ్ళందరితోటి కలిపి వాళ్ళు సంతోషంగా ఉంటారు. సరే, అయితే ఆ దేవకీ గర్భంలో ఉండేటువంటి మొదటి 6 పుత్రులు షడ్గర్భులు అనే పేరుతో మనం అనుకున్నాం. ఆ షడ్గర్భుల్ని కంసుడు నంచుకున్నాడు, మొత్తం అయిపోయింది పని. ఆ తర్వాత సప్తమే పతితే గర్భే, సప్తమ గర్భం కాస్త పోయింది, గర్భస్రావం అయిపోయింది. అష్టమస్య గర్భస్య రక్షణార్థం అతంద్రిత అని అష్టమ గర్భం వస్తుంది, ఇంకా దాన్ని బాగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి, దీనివల్లే కదా నాకు మృత్యువు అనేటువంటి చాలా ప్రయత్నంతో కంసరాజేంద్రుడు చాలా ఎక్కువగా కృషి చేశాడు. మరణం స్వం విచింతయన్, ఎక్కడ చచ్చిపోతామో, వాడు ఎక్కడ బయటికి పట్టకడతాడో, వాడి చేతుల్లో నేను ఎలా చచ్చిపోతానేమో అని భయంతో అడుగడుగునా అతన్నే స్మరిస్తూ కృష్ణ పరమాత్మ మీదే మనస్సు పెట్టుకుంటూ వైరభక్తితో కంసుడు కృష్ణుణ్ణే ధ్యానం చేస్తూ సదా ఆయన మీదే భయపడుతూ అలాగే ఎక్కడికి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో సమయే దేవకీ గర్భే ప్రవేశమకరో హరిహి, దేవకీ గర్భంలో హరి ప్రవేశించారు. అంశేన వసుదేవేతు సమాగత్య యథాక్రమం అని ఈ రకంగా అంశావతారంగా శ్రీమన్నారాయణమూర్తి అష్టమ గర్భంలో దేవకీ గర్భాన్ని ప్రవేశించారు. అప్పుడే అదే సమయంలో తదా ఈయం యోగమాయాచ యశోదాయాం యథేచ్ఛయా ప్రవేశం అకోది. యోగమాయ దేవకి యశోదా గర్భంలో ప్రవేశించింది. ఇది అందరికీ కూడా కారణం ఏంటంటే దేవకార్యాలు చక్కబెట్టడమే ప్రధానం. దేవకార్యార్థ సిద్ధయే. రోహిణ్యాస్తనయో రామ గోకులే సమజాయత. అప్పటికే ఆయన పుట్టేశాడు. రోహిణి తనయుడుగా బలరామచంద్రుడు, బలరాముడు మాత్రం అక్కడ జన్మించేట గోకులంలో. యత కంసభయోద్విగ్న సంస్థిత సాచ కామిని, ఆవిడేమో భయంతో ఉంది, కంసుడి దగ్గర భయంతో. అంచేత రోహిణి తనయుడుగా రాముడు గోకులంలో అప్పటికే జన్మించాడు. తత కారాగారే తత కంస దేవకీ దేవ సంస్థుతాం స్థాపయామాస రక్షార్థం దేవకాన్ సమకల్పయతు అని. ఇదంతా మన కథ మామూలుగా తెలిసిన కథ. బాగా భద్రత కట్టుదిట్టం చేసామంటారు కదా, ప్రమాదం ఎక్కువ అవుతున్న కొద్దీ మూడంచెల భద్రతను, భద్రత కట్టుదిట్టం చేయడమను, ఇంకా బెటాలియన్ సైన్యాన్ని అప్పగించడము, మొత్తం కంసరాజేంద్రుడి దగ్గర ఉండేటువంటి బలవంతులందరినీ కూడా ఆ కారాగారం చుట్టూ బంధించారు. ఎక్కడ ఒక చీమ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు, బయట వాడు ఎవడూ రావడానికి వీల్లేదు. అలాగా ఆ జైలు ప్రదేశాన్ని అంతటినీ కూడా చాలా కట్టుదిట్టమైన ఏర్పాటుతో చేశాడు. దానవులందరికీ కంసుడు ఆజ్ఞాపించాడు, రక్షణీయ భవద్భిశ్చ దేవకీ గర్భమందిరే. ఆ దేవకీ దేవిని చాలా 100 కళ్ళతో జాగ్రత్తగా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండండి, ఎప్పుడు ఆవిడ పుడుతుందో ఆ సందర్భంలో పుట్టిన శిశువుని నాకు వెంటనే అప్పచెప్పండి. అష్టమో దేవగర్భ దేవకీ గర్భ శత్రు మే భవిష్యతి. నాకు శత్రువు ఆయనే కనుక ఆయన్ని నేను సంహరించాల్సి వస్తుంది. మృత్యురూపమైనటువంటి బాలుడు ఎప్పుడు కనిపించినా నా దగ్గరికి ప్రవేశపెట్టండి అని ఆయన చెప్పాడు. ఆయన్ని కనుక చంపేస్తే నాకు మొహమాటం లేదు, హాయిగా స్వేచ్ఛగా నేను నా ఇష్టానుసారంగా సుఖంగా ఆనందంగా జీవించవచ్చు. అంటే హత్వా ఏనం బాలకం దైత్యాహ సుఖం స్వాప్స్యామి మందిరే. ఓ దైత్యులారా, నేను ఈ అష్టమ గర్భాన్ని కనుక సంహరించగలిగితే నేను సుఖంగా నిద్రపోతాను. ఇంతవరకు నా కళ్ళ ముందు నిద్ర లేదు, వాడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు చంపేస్తాడో అని భయం. అంటే ఆ అష్టమ గర్భాన్ని సంహరించే వరకు నాకు నిద్ర పట్టట్లేదు, అన్నం సాయించట్లేదు, నాకు అది పూర్తిగా దుఃఖంగా ఉంది. అంటే దాన్ని మీరు అందరూ కూడా జాగ్రత్తగా నిరీక్షించి నాకు విషయం చెప్పండి అని కంసుడు ఆ రాక్షస రాజేంద్రులందరినీ కూడా ఆదేశించాడు. సరే వెళ్ళాడు దానవుడు తన ఇంటికి వెళ్ళాడు పాపం, ఇదంతా వీళ్ళందరినీ ఆజ్ఞాపించి. కానీ ఇంటికి వెళ్ళినా వీడికి అదే భయం. కంస అతిభయ విఫల మందిరం స్వం జగామ ఆసు నలేభే దానవ సుఖం. మరి ఇంటికి వెళ్ళినా సుఖం లేదు, మొత్తం హంసతూలికా దర్భం మీద పడుకున్నాడు, ఒళ్ళంతా తేళ్లు చెర్లు పాకుతున్నట్టు ఉన్నదే తప్ప వాడికి ఎక్కడా నిద్ర పట్టలేదు, ఏమైనా తింటే ఆహారం సాయించట్లేదు. రక్షపాలకులు చాలా మంది ఉన్నారట, అయినప్పటికీ కూడా వాడికి మనస్సులో స్థిమితంగా లేదు. అలాంటి పరిస్థితుల్లో అపత్యం తే ప్రదాస్యామి కంసస్య ప్రత్యయాయ వై కిం కర్తవ్యం ప్రభోచార్య విషయే సముపస్థితే అని ఈ రకమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడు బాలకం శుశువే తత్ర నిశీథే పరమాద్భుతం అని దేవకీదేవి మహాభాగుడు పరమ పుణ్యాత్ముడు అయినటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క అవతారంతో ఒక పుత్ర సంతానానికి ఆవిడ జన్మనిచ్చింది, ఒక కుమారుణ్ణి కంది. వెంటనే ఆయనతో చాలా ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశం తది. పరమాద్భుతం తం దృష్ట్వా విస్మయం ప్రాప దేవకి. ఆ పిల్లల్ని చూస్తే వీడెవడో సామాన్యమైన మానవుడిలా లేడు, అదేదో అపురూపమైనటువంటి తేజస్సుతోటి దాన్ని చూసేసరికి ఆశ్చర్యం వేసింది తల్లికి. అంతకు ముందేం కొత్తగా మొదటి గర్భం ఏం కాదు, చాలా మంది పిల్లలు పుట్టారు, వాళ్ళు వెళ్ళారు, అంతా చూశాడు, అన్ని రకాల సుఖ దుఃఖాలన్నీ అనుభవించింది ఆవిడ. అయినా సరే ఈ బాలకుడు వచ్చేసరికి ఆ చూసేసరికి చాలా ఆశ్చర్యం వేసింది. వేసి పతిం ప్రాహ మహాభాగా హర్షోత్ఫుల్ల కళేబర పశ్య పుత్రముఖం కాంత దుర్లభం హి తవ ప్రభో. ఇంత దుర్లభమైనటువంటి పుత్ర దర్శనం ఇది, ఇలాంటి కొడుకు ప్రపంచంలో ఎవరికీ ఉండరు, అలాంటి కొడుకు ముఖం చూడవయ్యా అని భర్తని పిలిచి చూపించిందట. కిం కరోమి కథం నస్య దుఃఖం అస్య కృతే మమ. ఏం చేయాలి ఇప్పుడు ఇలాంటి అందమైన పిల్లాన్ని, ఇంత అపురూపమైన మహా ప్రభావ సంపన్నుడైన పిల్లాన్ని మా అన్నయ్యకి ఇచ్చి వాడిని చంపేయడానికి మనసు రావట్లేదు. కానీ అన్న మాటకి కట్టుబడి ఉండాలి. తాను సత్య ప్రతిశ్రవణం చేసిన వాడు కనుక ఇస్తాను అన్నాను కనుక ఇవ్వాలి, ఇవ్వబుద్ధి వేయట్లేదు ఇతన్ని చూస్తే, ఈ పిల్లాడిని చూస్తే. ఏం చెయ్యాలి, బాధపడుతోంది పాపం, వీడికి నాకు దుఃఖం లేకుండా ఎలా చేయాలి, వీడిని ఎలా రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో చూస్తూ ఉంటే అప్పుడు అన్నట్ట ఆ గగనంలో అశరీరవాణి పలికిందట. ఏవం చింతాతురే తస్మిన్ వాగువాచ అశరీరిణి. అమ్మ మీరందరూ ఏం కంగారు పడక్కలేదు వసుదేవా అని పిలిచింది. స్పష్టమైనటువంటి వాక్కులతో విశదాక్షర గగనే వసుదేవ గృహీత్వా ఏనం గోకులం నయ సత్వరః. వీళ్ళని తీసుకెళ్లి గోకులానికి వెంటనే వెళ్ళు అని. ఎంత బందోబస్తుంది తల్లి, ఏం చేయాలి, అవి ఏం అక్కలేదు, అవన్నీ మేము చూసుకుంటాం, నువ్వు హాయిగా పిల్లల్ని తీసుకుని నడక నడిపించు, నీకు దారులన్నీ అదే వస్తాయి, దాని అంతా అదే దారులు వస్తాయి, తక్కువ ఏర్పాట్లంతా మేము చూస్తాం కదా అనుకుంది అశరీరవాణి. దానిలో రక్షపాలా సర్వే మయా నిద్రా విమోహిత. అక్కడ ఉండేటువంటి భటులు రక్షాపాలకులు వాళ్ళందరూ కూడా యోగ నిద్రలో వాళ్ళు హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళు మళ్ళీ నేను అనే వరకు వాళ్ళు ఎవరు, పూర్తిగా మొత్తం మందులో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరు. వివృతాని కృతాని అష్టౌ కపాటాని, నీకు 8 ద్వారాల మధ్యలో ఉంది ఆ జైలు గోడ. ఆ 8 గోడలు కూడా 8 గుమ్మాలు కూడా నేనే తీసేసాను, తలుపులు తాళాలు అన్ని తెరిచి పెట్టాను. నీకున్న కట్టులు శృంఖలాలు సంఖ్యలు అవి ఉన్నాయి కదా, నీ సంఖ్యలన్నీ కూడా పోయాయి. కపాటాని శృంఖలాశ్చ వివృతాని కృతాని ముక్త్వా ఏనం నందగేహే త్వం యోగమాయాం సమానయ. అక్కడుండే యోగమాయని ఇక్కడికి తీసుకురా, ఇక్కడుండే కృష్ణ పరమాత్మని అక్కడ ప్రవేశపెట్టు, ఇది నీ పని. నీకంతా కూడా సవ్యంగా దారి అంతా బాగానే ఉంటుంది, ఏమీ అనుమానం ఏం లేదు. కాదండి మధ్యలో కాళింది నది ఉంది, దీన్ని ఎలా దాటం అన్నాడు. కాళింది ఇతడ మాసాధ్య పూరం కృత్వా దృష్ట్వా సునిశ్చితం అన్నాడు. చూశాడు, మహాభయంకరమైన ప్రవాహంతో నది ప్రవాహం ప్రవహిస్తోంది, దీనిలోంచి అవతలకెళ్ళడం ఎలాగా అనుకోండి అని అంటే తదైవ కటిదగ్ని సా బభూవ ఆసు సరిద్వర. ఆ నది అంతా ఆయనకి మొదలోతు వరకే ఉంది. ఎంత లోతైన నది అయినా సరే ఆయన ఎంత దూరం వెళ్ళినా మొదలోతే ఉంది, అంతకంటే వెళ్ళలే. ఆ నది ప్రవాహం కూడా తగ్గిపోయింది దాని గురించి.
అటువంటి యోగమాయ ప్రభావం చేత ఆనకదుందుబి అంటే వసుదేవుడు గోకులానికి వెళ్ళారు. అక్కడ నందద్వారంలో కూర్చోబెట్టుకుని అక్కడ ఎవరో ఒక ఆవిడ ఉంది, దాది, ఆ చేతికి ఈ పిల్లల్ని ఇచ్చాడు. ఆవిడ అక్కడి నుంచి వచ్చే యోగమాయని తీసుకొచ్చి ఇక్కడికి ఇచ్చింది. జాతాం తాం బాలికాం దివ్యాం గృహీత్వా కరపంకజే తత్ర ఆగత్య దదౌ దేవి సైరంధ్రీ రూపధారిణి. సైరంధ్రి రూపాన్ని ధరించినటువంటి ఆ తల్లి ఈ బిడ్డల్ని మార్పిడి చేసింది. ఇక్కడ ఉండే కృష్ణుడిని అక్కడ పెట్టింది, అక్కడ పుట్టినటువంటి యోగమాయని ఈయన చేతిలో పెట్టింది. వాడు వచ్చాడు మామూలు తత్ర ఆగత్య దదౌ దేవి. వచ్చిన తర్వాత సాయిగా నిక్షిప్య సంస్థిత పార్శ్వే చింతావిష్టో భయాతుర, ఏమవుతుందో ఏమవుతుందో అని కారాగారంలోకి వచ్చాడు. దేవకి పక్క మీద పడుకోబెట్టాడు ఆ యోగమాయని. తర్వాత ఈ పిల్ల బతుకు ఏమవుతుందో, అనవసరంగా నేను దీనికి ఉపకారం చేస్తున్నాను, ఇప్పుడు అష్టమ గర్భం అనే పేరుతోటి ఈ పిల్ల కనిపిస్తుంది, వీడిని కంసుడు ఏం చేస్తారో ఈ అమ్మాయిని అనేటువంటి భయంతో ఆవిడ బాధపడుతున్నాడు. అనేసరికి వాడు భూపతిం తమ ఊచరు భూపతిం గత్వా త్వరితాహ తే అతి విఫలాహ. ఈ లోపుగా ఈవిడ ఒకసారి కేక పెట్టింది, ఏడిచింది. రురోధ సస్వరం కన్య, అక్కడికి వచ్చినటువంటి యోగమాయ వాడికి తెలియాలి అనే ఉద్దేశంతో కేక పెట్టి ఏడిచింది. ఏడిస్తే కంసుడికి వీళ్ళు ద్వారపాలకులందరూ వచ్చారు. పిల్లడు పుట్టారండి, ప్రసవం అయింది, పిల్లలు ఏడుపు వినిపించింది. ఇప్పుడు రాజుగారికి చెప్పారు. వాడు దేవకి యాశ్చ సుతో జాత శీఘ్రమేహి మహామతే అని చెప్పారు వాళ్ళందరూ, రక్షా భటులందరూ కూడా. వాళ్ళందరూ రాజుగారు చెప్పి, మీరు చాలా కాలం నుంచి ఎదురు చూస్తూ ఉండేటువంటి అష్టమ గర్భం వచ్చింది, ప్రసవం అయింది, పిల్లడు పుట్టాడు, మీరు వచ్చి పెందరాలే మీ పని పూర్తి చేసుకోండి అని చెప్పారట వీళ్ళందరూ. వాళ్ళు వచ్చిన తర్వాత ప్రావృతం ద్వారమాలోక్య వసుదేవ మథాహ్వయత, తలుపు తీయించారు, వసుదేవుణ్ణి పిలిచాడు. సుతమానయ దేవక్యా వసుదేవ మహామతే మృత్యుర్మేచ అష్టమో గర్భ తం నిహన్మి రిపుం హరిం. నా శత్రువు అయినటువంటి అష్టమ గర్భాన్ని నాకు ఇయ్యి, నేను చంపేస్తాను అన్నాడు. కంసుడి వాక్కు విన్నాడు, భయ విఫలమై ఉన్నాడు. అయినా సరే అమ్మాయి అండి అని పాపం చేతిలో తాం ఆదాయ సుతాం పానవు దదౌచ ఆసు రుదం నివా, ఏడుస్తూ ఆ అమ్మాయిని కంసుడి చేతిలో పెట్టాడు. చూశాడు, చూస్తే ఇదేంటి అష్టమ గర్భం అన్నారు, పురుష పుత్ర సంతానం అన్నారు, ఈ ఆడపిల్ల ఎలా వచ్చింది అని వాడు ఒక్కసారి కమ్మి తిన్నాడు. కంసుడు కూడా ఎనిమిదో గర్భం నాకు మృత్యువు అని చెప్పారు, వచ్చిందేమో ఆడపిల్ల అయింది, దేవవాణి వృధా అయిపోయింది, దేవవాణి అష్టమ గర్భంలో ఉండి నన్ను చంపేటువంటి మహాపురుషుడు జన్మిస్తాడని అన్నారు, దేవవాణి వృధా జాత నారదస్య చ భాషితం వసుదేవ కథం కుర్యాద్ అమృతం సంకటే స్థితః. ఇదంతా ఏమిటి అన్యాయం, ఎలా జరిగింది, ఆడపిల్ల ఎలా వచ్చింది అనేది ఆశ్చర్యపోయాడు. నారదుడు చెప్పిన మాట, శరీరవాణి పలికిన మాట, ఇవన్నీ కూడా అబద్ధం అయిపోతున్నాయేమో అని భయపడ్డారు. వాళ్ళందరూ సరే కూర్చున్నారు. పోని కుతోత్ర కన్యక కామం క్వగత ససుత ఇలా, పుట్టిన కుర్రాడు ఎక్కడికి పోయాడు, ఈ ఆడపిల్ల ఎలా వచ్చింది అని పక్కనున్న వాళ్ళందరినీ వాకప్ చేసి నిలదీశాడు. సందేహం లేదు స్వామి, కాలం అంతా చాలా విచిత్రంగా ఉంది, మేమంతా ఇక్కడే ఉన్నాం, ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఎవరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం కానీ, ఇంకోటి ఎవడైనా వచ్చి ఇక్కడికి ఆ పిల్లని మార్పు చేయడం కానీ జరగలేదు, మేము ఖచ్చితంగా మేము అందరూ సాక్షిగానే ఉన్నాం, కళ్ళు జాగ్రత్తగా చూస్తూనే కాపలా కాస్తూనే ఉన్నామని వాళ్ళందరూ పురమాయించి చెప్పారు. దాంతో కోపం వచ్చేసింది బాబు కంసుడికి.
ఇదివరకు అందరినీ చంపాడు, పైకి కత్తితో చంపడం, పైకి ఎగరేయడం అది ఉంది. దీంతో ఆ కోపం పట్టరాని కోపంతో ఆ ఆడపిల్లని తీసుకుని పెద్ద బండరాయి ఉంటే ఆ బండరాయి మీద మొత్తం బట్టలు ఉతికినట్టుగా ఉతికేశాడు. బోధయామాస పాషాణే నిర్ఘృణ కులపాంసల, కులపాంసలుడు దయాహీనుడు అయినటువంటి ఆ కంస రాజేంద్రుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి బండ మీద మోదాడు. అది మోదేసరికి అదేమైంది, సా కరాన్నిశ్రుతా బాల యయౌ ఆకాశమండలం, చేతిలోంచి వదిలే కింద రాయి మీద కొడదాం అనుకున్నాడు. రాయి మీద కొట్టడం కాదు కదా, ఆకాశంలోకి ఎగిరిపోయింది అమ్మాయి. ఆ యోగమాయ దివ్య రూపాతదా భూత్వా, వెళ్ళినప్పుడు వదిలేటప్పుడు చిన్నమ్మాయే, ఆకాశంలోకి వెళ్ళేసరికి అష్టాదశ భుజలతో దుర్గా పరమేశ్వరిగా యోగమాయగా శక్తిగా ఆవిర్భవించి, ఓరి నరాధమా నువ్వు నన్ను చంపుతావా, నీ చావడం కోసమే నేను వచ్చాను అనే మాట. హరిష్యతి దురారాధ్య సర్వథా త్వాం నరాధమం కిం మయా హతయా పాప జాతస్తే బలవాన్ రిపుహు. నీకు బలవంతుడైన శత్రువు పుట్టనే పుట్టాడు, వాడు సుఖంగా బతుకుతున్నాడు, నీకు చావు ఖాయం, నువ్వు నన్నేమీ చేయలేవు అని చెప్పి ఆకాశంలో ఆ పరాశక్తి విజృంభించి అక్కడి నుంచి అలా వెళ్ళిపోయింది. తర్వాత కంసుడు చాలా భయం వేసింది, ఇంటికి వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి ఇంకా ప్రతిక్రియ చేయాలిగా, మరి ఇక్కడ దొరకలేదు. ఆయన పుట్టడం పుట్టాడు, ఎక్కడో అక్కడ పెరుగుతున్నాడు. ఇప్పుడు పెరుగుతున్న అతని మీద ప్రతీకారం చేసుకోవాలంటే ఎలాగుండాలి అని అంటే దానవులందరినీ పిలిచేట. బక ధేనుక వత్సాదీన్ క్రోధావిష్టో భయాతుర గచ్చంతు దానవా సర్వే మమ్మ కార్యార్థ సిద్ధయే. బకాసురుడు, ధేనుకాసురుడు, క్రోడా ఇలాంటి వాళ్ళందరినీ పిలిచారు. ఇక్కడ పిలిచి ఇప్పుడు మీరందరూ నా కోసం ఓ పని చేయాలన్నారు. ఏమిటి అని, సరిగ్గా ఈ 4-5 రోజుల్లోపుగా ఎవరికైనా పుట్టిన ఆడపిల్లైనా మగపిల్లైనా సరే మనం మొత్తం రాజమందిర ప్రాంతాల్లో, ఈ పరిసర ప్రాంతాల్లో పుట్టినటువంటి ప్రతి శిశువుని చంపేయండి. దాంట్లో వాడు కూడా ఉంటాడు, కృష్ణ పరమాత్మ కూడా ఎక్కడో అక్కడ ఉంటాడు, శిశువుగానే పుట్టాడుగా. అంచేది ఎవరున్నా సరే దాన్ని జాతమాశ్చ హంతవ్యాహ బాలకాహ ఎత్ర కుత్రచిత్, ఎక్కడున్నా సరే చిన్నపిల్లలు పుడితే వాళ్ళందరినీ మొత్తం నిర్మూలన చేసేయండి అని. దానికోసం మొదటి వాడు ఎవడు? పూతనా ఏషా వ్రజత్వతీయ బాలగ్ని నందగోకులం. అక్కడ అనుమానం ఉంది కనుక చాలా శక్తివంతురాలు అంటే పూతన అక్కడికి వెళ్ళి నందగోకులానికి వెళ్ళి అక్కడ చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని మాయమాటలు చెప్పి వాళ్ళని చంపేటువంటి ఆ బాధ్యతని పూతనకి అప్పచెప్పారు. మాత్రాన్ వినిఘ్నంతి సోంస్తత్ర మమాజ్ఞయ. అలాగే ధేనుకుడు, వత్సకుడు, కేశి, ప్రలంబుడు, బకాసురుడు వీళ్ళందరూ కూడా నా పనులు పూర్తి చేయడానికి చుట్టుపక్కల ఉండేటువంటి బాలహత్య బాలురందరినీ చంపడం ప్రారంభించండి అని చెప్పి పంపించేట వాళ్ళు. చింతావిష్టో అతిదీనాత్మ చింతయిత్వ ఏవం తం పునః అని చెప్పి నందగృహంలో పుత్రజన్మ మహోత్సవం జరిగింది. అటేపు వెళ్ళారు గోకులంలో నందగృహంలో. దేవకీ వసుదేవులు ఇక్కడ, యశోదానందులు అక్కడ. గోకులంలోకి వెళితే యశోదానందుడు వాళ్ళ ఇంట్లో చాలా పుత్రజన్మోత్సవం చాలా వైభవంగా సాగుతోంది.
అంటే పురుడు కుర్రాడు పుట్టాడు, మంచి వేడుకగా ఉత్సవం చేసుకుంటున్నారు, పండగ చేసుకుంటున్నారు. అదంతా విన్నారు ఈయన. ఆ వార్త విని అక్కడ నందగోకులంలో నందుడి ఇంట్లో మంచి మంచి పుట్టినరోజు వేడుకలు ఏవో చేస్తున్నారట, అంచేత అక్కడే ఉన్నారు, అంచేత మీరందరూ అక్కడ ఎక్కువ దృష్టి పెట్టి అక్కడే గోకులంలోకి వెళ్ళి మీరందరూ కూడా పరిపూర్ణంగా అక్కడ ఉండే చిన్నపిల్లల్ని అందరినీ చంపడానికి ప్రయత్నం చేయండి అని. పూతన వెళ్ళింది అక్కడికి. వెళ్ళిన తర్వాత వాడేం చెప్పాడు? జాత కోపమనారాజన్ కంస పరమ పాపకృత్ పూతనా నిహతా తత్ర కృష్ణేన అమిత తేజస. ఇక్కడి నుంచి సంగ్రహంగా సంక్షిప్తంగా చెప్పేశారు కృష్ణ చరిత్ర అంతటి. నేను.